Welcome to Sharada' Corner. ఈరోజు నీతి కథలలో ఒక కథ పేరు దిక్కులేని వారికి దేవుడే దిక్కు. రామాపురంలో రంగా అని ఒక పిల్లవాడు ఉండేవాడు. అతడికి అన్న తల్లిదండ్రులు అన్నదమ్ములు ఎవరూ లేరు, అనాథ. అయితేనేమి చదువుకోవడం అంటే చాలా ఇష్టం. అతడి ఆసక్తిని గమనించిన ఒక పెద్ద ఆయన పక్క ఊర్లో ఉన్న హాస్టల్లో చేర్పించాడు. అక్కడ రంగా బుద్ధిగా చదువుకుంటూ పదవ తరగతి పాస్ అయ్యాడు. కాలేజీలో చేరుదామంటే డబ్బులు లేవు. ఎలా అని ఆలోచిస్తుంటే ఎవరూ లేని వారికి దేవుడే దిక్కు, నమ్ముకున్న వారికి ఆయనే సహాయం చేస్తాడు అని పెద్దలు చెప్పిన మాటలు రంగాకు గుర్తుకు వచ్చాయి. దాంతో ఒక ఉత్తరం కొని, స్వామి, ఇప్పుడు నేను కాలేజీలో చేరడానికి డబ్బులు కావాలి, ఎలాగైనా పంపించు, నిన్నే నమ్ముకున్నా, నువ్వే నాకు దిక్కు అని రాశాడు. చిరునామా రాయాల్సిన చోట దేవుడు స్వర్గం అని రాసి ఉత్తరాన్ని గుడికి తీసుకుని పోయి హుండీలో వేశాడు. ఊహించని విధంగా వారం రోజుల తర్వాత వెయ్యి రూపాయలు మనీ ఆర్డర్తో పాటు ఒక ఉత్తరం వచ్చింది. అందులో, బాబు, నువ్వు బాగా కష్టపడి చదవాలి, నిన్ను నమ్మి వెయ్యి రూపాయలు పంపుతున్నాం. నువ్వు బాగా చదివి మంచి మార్కులు సంపాదిస్తే నీ చదువు కోసం ఇంకా ఎంతైనా సహాయం చేస్తా, మాట నిలబెట్టుకో అని రాసి ఉంది. ఆ ఉత్తరాన్ని, డబ్బులను చూసిన రంగా ఆనందంతో పొంగిపోయాడు. భగవంతుడే నాకు తోడుగా ఉన్నాడు అని సంబరపడ్డాడు. అప్పటి నుండి పట్టుదలగా చదివాడు. డబ్బులు అవసరమైనప్పుడల్లా ఉత్తరం రాసేవాడు. అలా ఇంటర్తో పాటు ఇంజనీరింగ్ కూడా పూర్తి చేశాడు. మంచి ఉద్యోగం కూడా సంపాదించాడు. పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. మొదటి శుభలేఖ దేవుడికి పంపిస్తా అంటూ చిరునామా రాశాడు. అది చూసి ఆ పెళ్లి కూతురు, అదేంటి దేవుడు స్వర్గమని రాస్తున్నావు, ఉత్తరాలు ఎక్కడైనా భగవంతుని చేరుతాయా అంది ఆశ్చర్యంగా. అప్పుడు రంగా ఆమెకు జరిగిందంతా చెప్పాడు. ఆమె కాబోయే భర్త అమాయకత్వానికి నవ్వుకొని, దేవుడు అలా పంపించడు, అసాధ్యం, దీని వెనుక ఎవరో ఉన్నారు, కనుక్కోవాలి అనుకుంది. ఆ తర్వాత రోజు, స్వామి, నాకు అత్యవసరమైన పని పడింది, ఒక పదివేలు సహాయం చేయండి అని ఒక ఉత్తరం రాసి హుండీలో వేయించింది. దూరంగా కూర్చుని ఆ హుండీని గమనించసాగారు. కాసేపటికి గుడి పూజారి వచ్చి హుండీ తెరిచాడు. అందులో రంగా రాసిన ఉత్తరం కనబడింది. దాన్ని చదివి ఎవరికో ఫోన్ చేశాడు. ఆ తర్వాత పోస్టాఫీసుకు పోయి పదివేలు మనీ ఆర్డర్ చేశాడు. అది చూసిన రంగాకి తనను ఆదుకుంటున్న దేవుడెవరో అర్థమైంది. వెంటనే పూజారి కాళ్ళ మీద పడ్డాడు. వెంటనే ఆ విషయం తెలుసుకున్న ఆయన, నాయన, నీకు డబ్బులు పంపిస్తున్నది నేను కాదు, ఇంతకుముందు ఇక్కడ పనిచేసిన ఒక తెలుగు టీచర్ అని అసలు విషయం చెప్పాడు. ఆ టీచర్ ఏ ఊరికి బదిలీ అయ్యాడో కనుక్కొని వెళ్ళారు. ఆ ఇంట్లో ఒక మహిళ ఉంది. అమ్మ, సార్ ఉన్నాడా అని అడిగారు. ఆమె వాళ్ళ వంక చూసి, ఇంకెక్కడి సార్ నాయన, ఈ లోకాన్ని వీడి మూడేళ్ళవుతుంది, ఇంతకు మీరెవరు అంది. వాళ్ళు విషయం చెప్పారు. ఆమె రంగాను ఆప్యాయంగా దగ్గరకు తీసుకొని, నిన్ను ఇదే మొదటిసారి చూడడం, అందుకే గుర్తుపట్టలేకపోయాను బాబు. మాకు ఒక్కగానొక్క కొడుకు, చిన్నప్పుడే ప్రమాదవశాత్తు చనిపోయాడు. ఆ తర్వాత పిల్లలు పుట్టలేదు. నాకు వాడచ్చం నీలాగే ఉండేవాడు.
మా ఆయన నీలో తన కొడుకును చూసుకున్నాడు. ఆయనకు ఇచ్చిన మాట ప్రకారమే పింఛన్ డబ్బుల్లో కొంత నీకు పంపిస్తున్నాను అంది. ఆమె ఆ మాట వినగానే రంగా చలించిపోయాడు. అమ్మా, నేను అనాథను కాను. ఇక నుంచి మీ బిడ్డను. చివరి వరకు మీకు తోడుగా నిలబడతాను అంటూ ఆమె చెయ్యి పట్టుకొని కళ్ళకు అద్దుకున్నాడు. ఆమె ఆమె భర్త చేసిన మంచి పనికి, వారి వారి మంచి మనసుకి భగవంతుడే రంగాను వాళ్లకు బిడ్డగా పంపించాడు. అంటే కథలోని నీతి ఏమిటంటే, మనం ఎవరికైనా మంచి చేసినప్పుడు అది తిరిగి మనకు మంచిగా వస్తుంది అని తెలుసుకోవడమే.